హలో నమస్తే, నేను Journalist YNR. తిరుమలలో లడ్డూ కల్తీ వివాదానికి సంబంధించి Supreme Court కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఈరోజు Supreme Court లో ఈ అంశంపైన విచారణ జరిగింది. ఈ విచారణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీరును Supreme Court తీవ్రంగా తప్పుపట్టింది. ఏపీ సీఎం Chandrababu నాయుడు గారిపైన ఆగ్రహం వ్యక్తం చేసింది. లడ్డూ కల్తీ జరిగింది అంటూ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి నేరుగా మీడియాతో ఎలా చెప్పారు? సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? ఎన్డీడీబీ ల్యాబ్లో లడ్డు నెయ్యి కల్తీ జరిగింది అంటూ రిపోర్ట్ వచ్చిన సందర్భంలో అది సరైందా కాదా అనే సెకండ్ రిపోర్ట్కి, సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు? సెకండ్ ఒపీనియన్కి వెళ్లకుండా ఉండడం వెనక ఉద్దేశం ఏంటి అంటూ Supreme Court ఏపీ సర్కార్ను ప్రశ్నించింది. ఏపీ సర్కార్ తరఫున Supreme Court లో సిద్ధార్థ లూథ్రా, గతంలో Chandrababu నాయుడు గారికి సంబంధించిన కేసులను కూడా వాదించారు ఈయన. సో సిద్ధార్థ లూథ్రా Supreme Court లో ఏపీ ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించారు. లడ్డూ కల్తీ జరిగింది అంటూ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న Chandrababu నాయుడు గారు చెప్తున్న నేపథ్యంలో లడ్డూ కల్తీ జరిగినట్టుగా లడ్డూ ఏమన్నా టెస్ట్ చేశారా? లడ్డూ ఏమైనా శాంపిల్ తీసుకొచ్చి టెస్ట్ చేశారా? ఎందుకు టెస్ట్ చేయలేదు అంటూ ప్రశ్నించింది. అంతేకాదు, కల్తీ జరిగిన నెయ్యి నుంచే మేము శాంపిల్స్ పంపించామని ఈవో చెప్తున్నారు. సో కల్తీ జరిగిన నెయ్యిని వాడలేదు అంటూ ఈవో చెప్తున్నారు. ఇదంతా కూడా పబ్లిక్ డొమైన్లో ఉంది. అయినప్పటికీ లడ్డూ కల్తీ జరిగిందని ఏ రకంగా చెప్తారు? అసలు సిట్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? సిట్ని దేనికోసం ఏర్పాటు చేశారు? మీరే లడ్డూ కల్తీ జరిగిందని చెప్తూ మళ్ళీ సిట్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కోట్లాది మంది హిందువులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన ఇష్యూలో నేరుగా ఒక స్టేట్మెంట్ని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఏ రకంగా ఇస్తారు అంటూ కోర్టు ప్రశ్నించింది. సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదనే అంశాన్ని ప్రశ్నించింది. కల్తీ నెయ్యిని మేము వాడలేదు అంటూ ఈవో చెప్పారు కదా, కల్తీ జరిగిందని మీరే రకంగా కంక్లూజన్కి వచ్చారు అంటూ కోర్టు ప్రశ్నించింది. అంతేకాదు, ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి గతంలోనూ అనేక ట్యాంకర్లో నెయ్యి రిజెక్ట్ అయిపోయిన పరిస్థితి ఉంది కదా, గతంలోనూ సప్లై చేసిన కంపెనీలు, ప్రస్తుతం సప్లై చేస్తున్న మిగతా కంపెనీలు కూడా ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన శాంపిల్స్ని ఎందుకు టెస్టుకు పంపించలేదు అనే విషయాన్ని కూడా ప్రశ్నించింది. వాటికి ఎందుకు టెస్టుకు పంపించాల్సిన అవసరం లేదు అని మీరు భావించారనేది కూడా కోర్టు ఏపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వ్యవహరించిన తీరును Supreme Court తప్పుపట్టింది. లడ్డూ కల్తీ జరగలేదు అనే విషయాన్ని Supreme Court నిర్ధారించింది. లడ్డూ కల్తీ జరిగింది అనే దానికి సంబంధించిన ఆధారాలు లేవు అని చెప్తోంది. ఆధారాలు లేవు, కల్తీ జరగలేదు అనేది ఈవో స్టేట్మెంట్ బట్టే క్లారిఫై అయిందనే విషయాన్ని కూడా Supreme Court చెప్తోంది. దేవుణ్ణి దయచేసి రాజకీయాల్లోకి లాక్కండి అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన అక్షింతలు కూడా వేసింది Supreme Court. దేవుణ్ణి రాజకీయాల్లోకి తీసుకొచ్చి రాజకీయ పరమైన విమర్శలకు దేవుణ్ణి కేంద్రంగా చేయకండి అంటూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ పైన Supreme Court కీలకమైన వ్యాఖ్యలు చేసింది. తాజాగా ఇంకా మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఈ పర్టికులర్ ఇష్యూలో లడ్డూ కల్తీ జరిగింది అనే దానికి సంబంధించి ఇంకేదో ఇంకేదో కలిపారు అనే దానికి సంబంధించి నేరుగా మీడియాతో ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన అవసరం ఏంటి, దానిపైన అసలు ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం, సెకండ్ ఒపీనియన్కి వెళ్ళే ప్రయత్నం చేయకుండా మీడియాతో మాట్లాడడం ద్వారా ముఖ్యమంత్రి ఏం ఆశించారు, ఏ రకమైన ప్రయోజనాలను ఆశించి దీన్ని ప్రజలకు చెప్పారు, కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సిట్ ఏర్పాటు ఎందుకు చేశారు అంటూ పదే పదే ప్రశ్నల వర్షం కురిపించినట్లయింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి Supreme Court షాక్ ఇచ్చినట్లుగా దీన్ని భావించాల్సిన అవసరం ఉంటుంది. కల్తీ జరగనప్పుడు, కల్తీ నెయ్యి దాంట్లో వాడనప్పుడు జరిగింది అంటూ ప్రకటన ఎందుకు చేశారు అంటూ ప్రశ్నించింది. సో 4 ట్యాంకర్లు వాడలేదనే విషయాన్ని కూడా మరో కీలకమైన ఇష్యూది. ఆ 4 ట్యాంకర్ల నెయ్యి ఏదైతే రిజెక్ట్ అయిందని అని ఈవో చెప్పారో ఆ ట్యాంకర్లకు సంబంధించిన శాంపిల్స్ని మాత్రమే ఎన్డీడీబీ రిపోర్టుకు పంపించామని ఈవో చెప్పారు. ఆ ట్యాంకర్ల నెయ్యి మేము కల్తీ నెయ్యిని లడ్డూల తయారీలో వాడలేదు అనే విషయాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ సర్కారు Supreme Court కు చెప్పింది. సో కల్తీ జరిగిన నెయ్యిని ప్రసాదాల్లో వాడలేదు అంటూ మీరే కోర్టుకు చెప్తూ కల్తీ జరిగిందనే స్టేట్మెంట్ని ఎలా ఇస్తున్నారు? మీరు ఇప్పుడు మాకు చెప్తున్నారు కల్తీ నెయ్యిని మేము తిరుమల ప్రసాదాల్లో వాడలేదు అని ఆన్ రికార్డ్ చెప్తున్నారు, ఆన్ పేపర్ చెప్తున్నారు. అటువంటప్పుడు కల్తీ జరిగిందని ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఎలా ఇస్తారు? నేరుగా ముఖ్యమంత్రి ఇటువంటి స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా కోట్లాది మంది హిందువులను ఆవేదనకు గురి చేశారు అంటూ Supreme Court Chandrababu నాయుడు గారి తీరుని తప్పుపట్టింది. జూలైలో రిపోర్ట్ వస్తే పదే పదే ఈ మొత్తం ఇష్యూ బయటకు వచ్చినప్పటి నుంచి ఈవో సమాధానం చెప్పాల్సిన పరిస్థితిలో ఈవో కూడా 2-3 మాటలు మాట్లాడుతూ వచ్చారు. ఆయన ఈవోని కూడా ప్రశ్నించారు. జూలైలో దీనికి సంబంధించిన రిపోర్ట్ వస్తే, జూలై 24న ఎన్డీడీబీ రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ వరకు దీన్ని ఎందుకు బయటకు పెట్టలేదు? సెప్టెంబర్ వరకు ఈ రిపోర్ట్ని హైడ్ చేయమని చెప్పింది ఎవరు? సెప్టెంబర్ వరకు ఈ రిపోర్ట్ని హైడ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? జూలై నుంచి సెప్టెంబర్ వరకు 2 నెలల సమయంలో సెకండ్ ఒపీనియన్కైనా వెళ్ళే ప్రయత్నం ఎందుకు ప్రభుత్వం వైపు నుంచి చేయలేదు? సెకండ్ ఒపీనియన్కి వెళ్ళే ప్రయత్నం చేయకుండా 2 నెలల పాటు ఆ రిపోర్ట్ను అలాగే ఉంచి ఆ నెయ్యిని మేము వాడలేదంటూ మీరే చెప్తూ ఆ లడ్డూలు కల్తీ జరిగాయంటూ రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న Chandrababu నాయుడు గారు ఎలా చెప్తారు అనేది కోర్టు ప్రశ్నించింది. మొత్తంగా ఈరోజు Supreme Court లో ఏం జరుగుతుందని ఆసక్తిగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన శ్రీవారి భక్తులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్న నేపథ్యంలో కల్తీ జరిగింది అనడానికి సంబంధించిన ఆధారాలు లేవు, కల్తీ జరగలేదు అంటూ Supreme Court నేరుగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా తప్పు పట్టడంతో కూటమి సర్కార్కి ఇది ఒక బిగ్ షాక్గా చూడాల్సిన అవసరం ఉంది. కూటమి సర్కార్ దీనిపైన ఎలా స్పందిస్తుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. ల్యాబ్ వద్ద అసలు ఆధారాలు ఉన్నాయా? నెయ్యిని రిజెక్ట్ చేశారని ఐఓ చెప్తున్నారు. ల్యాబ్ వద్ద ఇక్కడ జంతువులకు సంబంధించిన ఫ్యాట్ కలిపారు అనే దానికి సంబంధించిన ఆధారాలు ఏమైనా ల్యాబ్ దగ్గర ఉన్నాయా? ల్యాబ్ అటువంటి ఆధారాలు ఏమన్నా ల్యాబ్ ఇచ్చినటువంటి ఆధారాలు ఏమన్నా కోర్టు దగ్గరకు మీరు తీసుకొచ్చారా? అవేంటో షో చేయండి అంటూ కూడా Supreme Court ఏపీకి సంబంధించిన ఏపీ ప్రభుత్వం తరపున వాదిస్తున్న అడ్వకేట్లను ప్రశ్నించింది. సో సిట్ ఎగ్జిస్టెన్స్ కూడా సంబంధించి కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. సిట్ ఏర్పాటును కూడా Supreme Court తప్పుపట్టిన నేపథ్యంలో సిట్కి సంబంధించిన భవిష్యత్ ఏంటి అనేది కూడా ఆసక్తికరంగా మారింది. మరోవైపు అక్కడ కల్తీ జరిగిపోయింది, హిందువులంతా బయటికి రండి, రోడ్లెక్కండి, ఆందోళన చేయండి అంటూ పిలుపునిచ్చిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రేపు తిరుమల వెళ్ళబోతున్నారు. తిరుమలలో అపచారం జరిగింది, లడ్డు కల్తీ జరిగింది అంటూ ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటుకు సంబంధించి చర్యలు తీసుకున్నట్టుగా, భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నట్లుగా ఆయన జనసేన వర్గాల నుంచి సమాచారం అందుతోంది. సో రేపు తిరుమలలో పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారు? Supreme Court ఏ నేరుగా కల్తీ జరగలేదు అని క్లారిఫై చేసిన నేపథ్యంలో, Supreme Court ఏ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని తప్పుపడుతున్న నేపథ్యంలో కల్తీ జరిగింది అంటూ దీక్ష చేసి తిరుమలకి వెళ్తున్న పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతారనేది కూడా ఆసక్తి కలిగిస్తుంది. కూటమి సర్కారు ఏర్పడిన 100 రోజుల తర్వాత Supreme Court కూటమి సర్కారుని తప్పుపడుతూ ఇచ్చిన ఈ తీర్పు కూటమికి బిగ్ షాక్గా చూడాల్సిన అవసరం ఉంది. ఈ అంశానికి సంబంధించి ఫర్దర్గా మరింత డీటెయిల్స్తో, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్తో ఇంకొక 2 వీడియోలు కూడా కాసేపట్లో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.